Hello everyone, good afternoon. నేను Suman, welcome back to Sri Lakshmi's garden. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారే అనుకుంటున్నా. చాలా రోజులైంది నేను వీడియో పోస్ట్ చేసి. ఇప్పటికీ నా వీడియోస్ చూస్తున్నారు, అవి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేస్తూనే ఉన్నారు. Thanks a lot అండి. ఈరోజు వీడియో వచ్చేసి నేను చాలామంది నన్ను గ్రో బ్యాగ్స్లోను వీటిల్లోనే కాకుండా permanent constructions, grow raising beds ఎట్లా కన్స్ట్రక్ట్ చేసుకోవాలి ఇలాంటి ఇన్ఫర్మేషన్ అడుగుతున్నారండి. నేనైతే అది కన్స్ట్రక్ట్ చేయలేదు. సో కన్స్ట్రక్ట్ చేసి ఆల్రెడీ సక్సెస్ అయిన సత్యరాజ్ గారితో వీడియో చేశాను, చూడండి. ఆయన కొన్ని సంవత్సరాల నుంచి గార్డెనింగ్ చేస్తున్నారండి. టెర్రస్ పైనే పండ్ల మొక్కలతో సహా అన్నీ పెంచుకుంటున్నారు, కూరగాయలు అవన్నీ కూడా చాలా మంచి హార్వెస్ట్లు వస్తాయి. అవన్నీ నేను కూడా వీడియోలో పిక్స్ యాడ్ చేస్తాను అండి. ఆయన కన్స్ట్రక్ట్ చేసుకున్నది ఎలా చేసుకున్నారు చెప్తూ, ఇంకా మీకు ఎవరికైనా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి అనే ఉద్దేశం ఉంటే ఆయన నంబర్ ఇస్తానండి నేను ఇదే వీడియోలో. ఆ వీడియో చూసి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి మీకు అవసరమైతే ఇన్ఫర్మేషన్ తీసుకోండి. Thank you.
చెప్పండి సార్.
ఏమ్మా ఇప్పుడు మనం టెర్రస్ గార్డెన్ మీద కూరగాయలు అన్నీ పెంచుతాం, పళ్ళ మొక్కలు పెంచుతున్నాం. కానీ పళ్ళ మొక్కలకి ఏంటంటే సరైన మట్టి ఉండాలి, సరైన వేరు వ్యవస్థ వెళ్తానికి సరైన రూటింగ్కి సరైన డెప్త్ ఉండకపోతే మొక్కలు ఉండేవి కానీ ఎంత న్యూట్రిషన్ చేసినా సరైన పో పోషకాలు అందక కాయలు అది ఫ్రూటింగ్ అది సరిగ్గా రాదని నేను చాలా వీడియోలు చూసిన తర్వాత ఇలాంటి రైజ్డ్ బెడ్లు కట్టుకున్నా. ఇందులో పళ్ళ మొక్కలు పెట్టుకోవటం, ఏ పళ్ళ మొక్కలకి వీటిలో ఏంటంటే ఒక రెండు అడుగులు, ఇది ఇక్కడ నుంచి కనీసం ఒక పద్దెనిమిది ఇరవై అంగుళాల వరకు మట్టి ఉంటుంది.
ఓకే.
పైన ఒక మూడు నాలుగు అంగుళాలు గ్యాప్, మనం ఏమైనా మళ్ళీ న్యూట్రిషన్ తీసినా పాడైపోకుండా ఉంటుంది. ఇంత వ్యవస్థ ఉంటుందంటే ఇందులో వేసిన ఈ పళ్ళ మొక్క అయినా సరే మంచి ఫ్రూట్స్ వచ్చినాయి నాకు. మీరు ఆల్రెడీ నా హార్వెస్ట్లు చూస్తుంటే కానీ దాంట్లో ఫ్రూట్స్ ఉంటాయి చూడండి, అన్నీ మ్యాక్సిమం టెర్రస్ మీద వచ్చినాయి.
హ్మ్.
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంది మీరు కట్టుకోవాలంటే మీకు ఏదన్నా సలహా సూచన కావాలంటే నాతో మాట్లాడితే నేను చెప్తాను. ఇందులో కూడా ఇంకా లేటెస్ట్గా కొద్ది ఖర్చు తగ్గించుకుని కట్టుకునే మెథడ్స్ కూడా వచ్చినాయి. అలా చేసుకుంటే మనకంటే కూరగాయలతో పాటు నాలుగు పో పో పళ్ళు కూడా మన ఇంట్లోనే పండించుకుని తినవచ్చు. అది కూడా సేంద్రీయ పద్ధతిలో కాబట్టి ఆరోగ్యాన్ని మరి మరింత ఇంప్రూవ్ చేసుకోవచ్చు.
Okay sir. మీ నంబర్ డిస్‌ప్లే చేయమంటారా?
నా number nine four nine four six zero seven double six nine. నా పేరు సత్యరాజమ్మ. మీరు ఎప్పుడైనా కాల్ చేయండి. ఇన్ కేస్ ఏదైనా బిజీలో ఉండి చేయకపోయినా తర్వాత నేను రెస్పాండ్ అవుతాను.
Okay sir.
విన్నారు కదా, ఇదండి ఈరోజు వీడియో. ఖచ్చితంగా అవసరం ఉన్న వాళ్ళంతా ఆయన్ని కాంటాక్ట్ అవ్వండి. ఫస్ట్ వాట్సాప్ మెసేజ్ చేయండి, మీకు ఆయన ఖచ్చితంగా రెస్పాండ్ అవుతారు. దయచేసి అర్థం చేసుకోండి, అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఆయన కూడా ఆయన పనిలో బిజీగా ఉంటారు. సో ముందు మీరు మెసేజ్ చేయండి, ఆయనకి ఫ్రీగా ఉన్న టైంలో ఆయన మీకు కాంటాక్ట్ అవుతారు. ఖచ్చితంగా కాల్ చేసి మీతో మాట్లాడతారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా చెప్తారు. సో అవసరం లేని మా లేని వాళ్ళు మాత్రం ప్లీజ్ డిస్టర్బ్ చేయొద్దు. అవసరం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కాంటాక్ట్ అయ్యి మంచిగా మీకు కావలసినట్టుగా కన్స్ట్రక్ట్ చేసుకోండి. ఇదండి video. Thank you for watching.